లెనాకు ఎప్పటినుంచో ఒక కుక్క పిల్ల కావాలని కోరిక, కానీ ఆమె తల్లిదండ్రులు అది పెద్ద బాధ్యత అని చెప్పి నిరాకరించేవారు. ఆమె గుండె లోపల మాత్రం ఆ కోరిక ఎప్పటికీ మిగిలిపోయింది. అయితే ఆమె 10వ పుట్టినరోజు వచ్చింది. ఆ రోజు ఆమెకు ఒక అద్భుతమైన కానుక ఇచ్చారు. ఆమె కేవలం కుక్క పిల్లను మాత్రమే కోరలేదు, కానీ ఇప్పుడు అది నిజమైంది. ఆమె తల్లిదండ్రులు ఆమెను ఓ బంగారు రెట్రీవర్ కుక్క పిల్లతో ఆశ్చర్యపరిచారు.
Create an emotional and uplifting instrumental background music that reflects the bond between a young girl and her dog, Charlie.
ఆ క్షణమే లెనాకు ఒక పేరు గుర్తుకు వచ్చింది, చార్లీ. చార్లీ కేవలం పెంపుడు జంతువు కాదు, అతను లెనాకు ప్రాణ స్నేహితుడయ్యాడు. వారు కలిసి అడవుల్లో తిరిగేవారు, పొలాల్లో పరుగు తీస్తూ నవ్వుకునేవారు, పెద్ద మామిడి చెట్టు క్రింద కూర్చుని.
The music should have a gentle, whimsical tone for the beginning when they are exploring the fields and forests together.
లెనా పుస్తకాలు చదవడం, చార్లీ ఆసక్తిగా వినడం ఇవి ఇద్దరి మధ్య అనేక జ్ఞాపకాలు.
And then transition to a more dramatic, intense mood when Lena falls into the icy water.
ఒక చలికాలపు సాయంత్రం మంచు తుఫాను రాబోతుందని తెలియక లెనా మరియు చార్లీ సరదాగా మంచు సరస్సు వద్ద ఆడుకుంటున్నారు. మంచు మంచు క్రింద దాగిన నీరు తరవుతుంది. ఇది లెనాకు ఊహించనిది.
Finally, it should evolve into a warm, comforting, and warming melody as Lena and Charlie share a tender moment of rescue and friendship.
ఒక్కసారిగా లెనా మడుగులోకి వెళ్ళగానే మంచు పదిలిపడి ఆమె నీటిలో పడిపోయింది. చలి ఉష్ణోగ్రత ఆమె శరీరాన్ని గజగజలాడించింది. ఆమెకు ఊపిరి తీసుకోవడం కూడా కష్టం అయింది. అయితే చార్లీ తన ధైర్యం మరియు నమ్మకంతో లెనాను తప్పక కాపాడాడు. అతను గట్టిగా మొరిగాడు, ఆమె కోట్ను పట్టుకుని లాగాడు.
The overall feel should be nostalgic,
నెమ్మదిగా, అప్రమత్తంగా చార్లీ లెనాను ఒడ్డుకు చేర్చాడు.
heartfelt, and handsome.
సహాయం చేరుకున్న తరువాత లెనా కుదుటపడింది. ఆమె చార్లీని బలంగా ఆలింగనం చేసుకుంది. మరియు ఆ క్షణం ఆమె గుండె లోపల అంతా కృతజ్ఞతతో నిండిపోయింది. నీ వల్లే నేను బతికిపోయాను చార్లీ, నీవే నా నిజమైన మిత్రుడివి అని ఆమె అతనితో చెప్పింది. ఆ రోజు నుంచి వారి అనుబంధం మరింత గాఢమైంది. కాలం మారినా, పరిస్థితులు ఎలా ఉన్నా లెనాకు ఒక నమ్మకం మాత్రం ఖచ్చితంగా ఉంది. చార్లీ ఎప్పటికీ తనతోనే ఉంటాడు. ఆమె కూడా అతనికి తోడుగా ఉంటుంది.
The overall feel should be nostalgic, heartfelt, and handsome. The mix of all, mix of A mix of Create an emotional and uplifting instrumental background music that reflects the bond between a young girl and her dog, Charlie. The music should have a gentle, whimsical tone for the beginning, when they are exploring the fields and forests together. And then transition to a more dramatic, intense mood when Lena falls into the icy water.